హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి కర్నూలులో ఉన్న చిన్న పార్కుకి మళ్ళీ వచ్చేసాం. ఇంతకుముందు కూడా వచ్చాములేండి చాలాసార్లు. కానీ ఈసారి కొంచెము పార్కులో ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కొత్త కొత్తగా తయారైనటివి ఏమిటియో చూపిస్తాను చూడండి. మీరు కూడా చూసి పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. చిన్న పార్క్ అయితే చాలా బాగా రెడీ అయ్యింది ఈసారి. నిజంగా చెప్తున్నాను, పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడైతే ఇలాగ జారుబండలాగా ఒక పెట్టినారు. పిల్లలైతే ఫుల్గా ఆడుకుంటున్నారు. దానికైతే టికెట్ ఉంది. ఇంకా మిగతా వాటికి దేనికి టికెట్ లేదు. కానీ లోపల రావటానికి ఒక్కొక్కరికి 10 రూపాయలు అంతే. ఇంకా లోపల ఉయ్యాలలు ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఫ్రీనే. ఒక్క దానికి మాత్రమే టికెట్ ఉందన్నమాట. ఇంకంతే. చాలా మంది పిల్లలు వచ్చి ఆడుకుంటుంటే నేను ఫుల్గా వాళ్ళని చూసి హ్యాపీగా వీడియోలు తీస్తూ, నేను కూడా వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ చిన్న పార్కులో సందడి సందడిగా ఉంది. సండే రోజు వెళ్ళాము. సరే మీకు కూడా చూపిద్దాం సరదాగా. మీరు కూడా పిల్లల్ని తీసుకొని అప్పుడప్పుడు చిన్న పార్కుకి వెళ్ళండి. కర్నూలులో ఉన్న చిన్న పార్కు చూడండి ఇది. ఇదిగోండి ఇదొకటి, ఇక్కడ ఒకటి పెట్టినారు. ఇదైతే పిల్లలు ఆడుకోవడానికి ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఎలా టైం అయిపోతుందో కూడా తెలీదు. కొంచెము లేట్ నైట్ వరకు ఉండండి, మరీ కాదు, ఈవినింగ్ 5కి వెళ్ళి 8 అలాగా 8:30 వరకు ఉండండి. ఎందుకంటే నైట్ టైంలో ఇక్కడ లైట్లు పడతాయి కాబట్టి ఇంకా బాగుంటుంది పార్కు. నేనైతే కొంచెం 5కి అలాగా వెళ్ళి 6, 6:30కంతా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇదిగోండి చూడండి పిల్లల కోసము ఎలాగా ఆడుకుంటున్నారో పిల్లలు. కొంచెము 8 వరకు 8:30 వరకు ఉన్నారంటే ఇంకా లైట్లతోటిగా ఇంకా బాగుంటుంది పార్కు. లేదంటే 6కి ఆ టైంకి వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్ళగానే లైట్లు పడతాయి, చాలా బాగుంటుంది పార్కు. ఎంతమంది ఉన్నారంటే చాలామంది పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. ఫుడ్ అయితే ఇంకా లోపలే కొనుక్కోవాలి, బయట నుండి తెచ్చుకోకూడదు. అక్కడే ఏదైనా అన్నీ దొరుకుతాయి. పానీపూరీలు ఉంటాయి, ఐస్ క్రీమ్లు ఉంటాయి. ఇంకా పిల్లలకి అన్నీ ఏవి కావాలన్నా కూల్ డ్రింక్స్లు, సమోసాలు అన్నీ ఉన్నాయి లోపల పిల్లల కోసము. అక్కడే కొనుక్కొని తిని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట.
చాలా బాగుంది చూడండి. అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తుండాలి. పిల్లలు ఆడుతుంటారు బాగా. వాళ్ళకి ఒక వారమంతా చదివింటారు కదా! సాటర్డే రోజు వెళ్ళాలి. ఇంకా సండే రోజంతా ఇంట్లో హ్యాపీగా ఏదో ఒకటి మంచి వంటకాలు చేసుకొని తిని మండే రోజు ఈ స్కూళ్ళకి వెళ్ళిపోవాలి. కొంచెం మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది పిల్లలకి, ఫిజికల్గా ఫిట్గా ఉంటారు ఇలా ఆడుకోవడం వల్ల. ఇంట్లో ఉంటే ఎక్కువ పిల్లలు మొబైల్ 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 మొబైల్‌కి అంకితం అయిపోతున్నారు. ఇంకా ఇవ్వకపోతే ఏడ్చడం అట్లా చేస్తారనమాట. అలాగా కాకుండా ఇలాగ పిల్లలకి పార్కులకు తీసుకెళ్ళడం వల్ల వాళ్ళు మర్చిపోతారు మొబైళ్ళకి, ఇంకా ఈ ఆటల్లో పడతారు. ఇక్కడ ఇదిగోండి, ఇవన్నీ ఫ్రీనే, ఇవన్నీ ఫ్రీనే, ఏమి టికెట్లు లేవు దాంట్లకి. ఒక్కదానికి రెండు దాంట్లకు టికెట్, మిగతావంతా పిల్లలకి అన్నీ ఫ్రీ. ఒక లోపలికి వచ్చాక మాత్రమే 10 రూపాయలు ఒక్కొక్కరికి. ఇంకంతే. పిల్లలు మొబైలు చూడకుండా ఇలాగా బయటికి తీసుకెళ్ళి వాళ్ళని ఆడిపిచ్చి బాగా చూపించి అంతా ఆడుకునేటివి చూడండి ఎలాగ పిల్లలు ఆడుతున్నారో. మీరు ఎప్పుడు మొబైల్ పట్టుకొని ఉంటారని చెప్పి.